కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
డ్రగ్స్ రహిత తెలంగాణ లక్ష్యంగా సర్కారు చేపట్టిన చర్యల్లో భాగంగా ఈగల్ టీం డెకాయ్ ఆపరేషన్స్ చేపడుతోంది. గచ్చిబౌలిలో పలువురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గంజాయి కొనుగోలు చేస్తూ పట్టుబడ్డారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, డెంటల్ టెక్నీషియన్లు, విద్యార్థులు కూడా వీరిలో ఉన్నారు. భాయ్ బచ్చా ఆగయా ఈ మాట వింటే ఇదేదో సినిమా డైలాగ్ అనిపిస్తుంది కదా, కానీ ఇది ఓ వాట్సాప్ గ్రూప్ పేరు. గంజాయి ముఠాలు సృష్టించిన ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా రాష్ట్రంలో గంజాయి విక్రయాలు జరుగుతున్న విషయాన్ని గమనించిన ఈగల్ టీం డెకాయ్ ఆపరేషన్తో వీరి ఆట కట్టించింది. ఈగల్ టీం నిర్వహించిన డెకాయ్ ఆపరేషన్లో ఎనభై ఆరు మంది పట్టుబడ్డారు. వీరిలో మార్కెటింగ్ ఉద్యోగులు, హెచ్ఆర్ మేనేజర్లు సైతం ఉన్నారు. భాయ్ బచ్చా ఆగయా అంటూ వాట్సాప్ గ్రూప్ ద్వారా గంజాయి అమ్మకాలు జరుపుతున్నట్లు ఈగల్ టీం అధికారులు గుర్తించారు. ఓపియం మత్తు పదార్థం తీసుకుంటే మీలో శృంగార సామర్థ్యం పెరుగుతుందని నమ్మిస్తూ నెమ్మదిగా డ్రగ్స్ అలవాటు చేస్తున్నారు కొందరు దుండగులు. ఇలా అమాయకులను డ్రగ్స్ బానిసలుగా మారుస్తున్న రాజస్థాన్కు చెందిన ముగ్గుర్ని ఈగల్ పోలీసులు అరెస్ట్ చేశారు. రాజస్థాన్కు చెందిన సాఫ్లారాం బిష్నోయ్, గంగారాంలు అన్నదమ్ములు. వీరు రెండు వేల ఎనిమిదిలో జీవనోపాధి కోసం హైదరాబాద్కొచ్చారు. స్టీల్ రైలింగ్ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. సావ్లారాం, గంగారాంలకు దాదాపు ఇరవై ఏళ్ల నుంచి ఓపియం మత్తుమందు తీసుకునే అలవాటుంది. రాజస్థాన్ నుంచి హైదరాబాద్ వచ్చి నివాసముంటున్న వారిని టార్గెట్ చేసుకుని ఈ ఇద్దరు అన్నదమ్ములు గత పదేళ్లుగా మత్తు పదార్థాలను అమ్ముతూ డబ్బులు సంపాదిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గంగారాం బోయిన్పల్లి పోలీసులకు చిక్కాడు. ఆ తర్వాత అతనిపై నిఘా పెరగడంతో రాజస్థాన్కు వెళ్లిపోయాడు. రాజస్థాన్ నుంచి ఓపియంను హైదరాబాద్లో ఉన్న తన అన్న సావ్లారాంకు పంపిస్తూ దందా కొనసాగిస్తున్నాడు. సావ్లారాం తన బంధువులు మరో ఇద్దరికి కమిషన్ ఆశ చూపి వారితో మత్తుమందు దందాను హైదరాబాద్లో కొనసాగిస్తున్నాడు. ఈ ముగ్గురు బోయిన్పల్లి ప్రాంతంలో శుక్రవారం ఓపియంను అమ్మడానికి వినియోగదారుల కోసం చూస్తుండగా ఈగల్ పోలీసులు వీరిని అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి మూడు పాయింట్ రెండు ఐదు కేజీల ఓపియం, రెండు కార్లు, నాలుగు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం పదిహేడు లక్షల విలువైన సొత్తును ఈగల్ అధికారులు సీజ్ చేశారు.